నమస్కారం అండి. మా బంజారా ఫ్యామిలీలో మా బావగారు వాళ్ళ అబ్బాయిది నిశ్చితార్థం అనేసి ఆల్రెడీ నిశ్చితార్థానికి షాపింగ్ వీడియోస్ కూడా మీకు పెట్టడం జరిగింది. మా ఇంట్లో ముగ్గురు అన్నదమ్ములండి. మా బావగారు, మా వారు, మా మరిది. ఆ కుటుంబానికి మా బావగారు పెద్ద. మా మరిది పిల్లలు కూడా చాలా పెద్ద అయిపోయారు. మా వారు కొంచెం లేటుగా మ్యారేజ్ చేసుకున్నారు, నన్ను జాబ్ పరంగా సెటిల్ అవ్వాలనేసి. మా మరిదికి ఒకే కూతురు ఉంది. ఆ ఒక్క కూతురికి కూడా మేము ముగ్గురు అన్నదమ్ములు కలిసి పెళ్ళి కూడా చేసేసాం. మా బావగారికి ఇద్దరు పిల్లలు, మాకు ఇద్దరు మోపిల్లలు, మా మరిదికి ఇద్దరు మోపిల్లలు, ఒక అమ్మాయి. ఆరుగురు మోపిల్లల మీద ఒక అమ్మాయేనండి మాకు. ఆ అమ్మాయి కూడా పెళ్లి చేయటం జరిగింది. ప్రజెంట్ అయితే మా పిల్లలు చదువుకుంటున్నారు. మా బావగారు పిల్లలు మాత్రం జాబుల్లో సెటిల్ అయిపోయారు. మా మరిది మా మరిది గారండి, అలాగే వాళ్ళ అమ్మాయి చూడండి. మాకు ఉన్న వెహికల్స్తో మొత్తం ఎక్కడిదక్కడ కార్లు ఎక్కేసి చేసి నిశ్చితార్థం అమ్మాయి వాళ్ళ ఇంట్లో జరుగుతుంది కాబట్టి అమ్మాయి వాళ్ళ ఇంట్లో వచ్చాము. పలకరింపులు అన్నీ, టీలు కాఫీలు అన్నీ సాగుతూ ఉన్నాయి. మేము తెచ్చిన షాపింగ్ చేసేసి మేము తెచ్చిన చీర మా సాంప్రదాయబద్ధంగా వాళ్ళకి ఇవ్వటం అనేది జరిగింది. నిశ్చితార్థానికి చుట్టాలందరూ చాలామంది వచ్చారండి. మా ఇళ్ళ వరకే దాదాపు యాభై మంది ఉంటాము ఈజీగా, మా జనాభా వరకే, మా మూడు కుటుంబాలకి. అలాగే చాలా పెద్ద ఫ్యామిలీ అండి మాది. మా మామగారు వాళ్ళు కూడా ముగ్గురు అన్నదమ్ములు. ఆ ముగ్గురు అన్నదమ్ములకి ముగ్గురు ముగ్గురు మగపిల్లలు. ఆ ముగ్గురు మగపిల్లలు అలాగే వాళ్ళ వైఫ్, మొత్తం మేము దాదాపు తొమ్మిది మంది కోడళ్ళం అండి. ఆ తొమ్మిది మంది కోడళ్ళలో ఫస్ట్ మా బావగారు, మా తోడి కోడలు, అలాగే రెండో కోడల్ని నేను, మిగతా వాళ్ళందరూ చిన్న వయసు. ఈ గ్రీన్ శారీలో కనిపిస్తున్న ఈ అమ్మాయి మా మరిది కూతురండి. చాలా హడావిడి చేస్తుంది చూడండి. అమ్మాయి అబ్బాయి చాలా చూడ చక్కగా అందంగా ఉన్నారు కదా. నిశ్చితార్థానికి చాలామంది అడుగుతున్నారు, మేము రావచ్చా మేడం పెళ్ళికి, మేము రావచ్చా అనేసి. పెళ్ళికి కుదిరితే అందరినీ పిలుస్తానండి. మా ఇంట్లో ఏదైనా, ఏ నిశ్చితార్థమైనా, ఏ పండగైనా, ఏ విషయమైనా సరే, ఏ సమస్య అయినా సరే మా వారు సెటిల్ చేయాల్సిందే. మా వారు మొత్తం దగ్గరుండి అన్నీ చేయించాల్సిందే. మాకు బాగా పెద్ద అనమాట. ఇంట్లో ఏ అభిప్రాయమైనా మావారు నిర్ణయం తీసుకున్న తర్వాత ఏదైనా. ముగ్గురు అన్నదమ్ములు, నిజంగా అన్నదమ్ములంటే ఇలా ఉండాలా అని చాలామంది చూసి నేర్చుకోవాల్సిందే. ఆ మూడిళ్లలో ఏ సమస్య వచ్చినా కూడా ముగ్గురు అన్నదమ్ములు షేర్ చేసుకొని ఆ బాధ్యత అనేది నెరవేరుస్తారు. మాలో అసలు లేడీస్ చాలా వరకు వాళ్ళ అభిప్రాయం కనుక్కోవడం వరకేనండి. మొత్తం జెంట్స్ నిర్ణయం తీసుకుంటారు ఎక్కువగా.
వాళ్ళ అన్నదమ్ములు కలవడిక, ఆ పొలాల మధ్య కానీ ఆస్తుల దగ్గర కానీ ఎటువంటి ఏది లేకుండా ఎవరి పిల్లలైనా మా పిల్లలే, ఏ కార్యక్రమమైనా మేమే చేయాలన్నట్టుగా ఉంటారు. అలాగే ఫస్ట్ పెళ్ళండి ఇది. మా మరిది కూతుర్ని ఒక అమ్మాయి ఇచ్చేసాము. ఇది మా బావగారు వాళ్ళ అబ్బాయి. మా ఇంట్లో జరుగుతున్న మొదటి కార్యక్రమం. కొంచెం బాగా గ్రాండ్గా చేయాలన్న ఉద్దేశంతో ఒక మంచి అమ్మాయిని, మంచి కుటుంబాన్ని చూసి, వాళ్ళు కూడా మాకు కూడా తెలిసిన వాళ్ళేనండి. ముగ్గురు అన్నదమ్ములు ఒకే మాట మీద ఉండి మా ఉమ్మడి కుటుంబంలో జనాభా అందరూ ఒక తాటి మీద వచ్చేటట్టు నిర్ణయాలు తీసుకోవటంలో కానీ, మాట్లాడే విధానంలో కానీ. మా మా అబ్బాయి అండి, ఆరుగురు మోపిల్లలండి వాళ్ళు. మా బావగారికి ఇద్దరు మోపిల్లలు, మాకు ఇద్దరు మోపిల్లలు, మా మరిదికి కూడా ఇద్దరు మోపిల్లలు, ఒక అమ్మాయి. ఆరుగురు మోపిల్లల మీద ఒక అమ్మాయి అండి మాకు. ఆ ఒక్క అమ్మాయికి కూడా పెళ్లి చేసేసాం. ఇది మా ఫ్యామిలీ.